శ్రీమన్నారాయణ శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, పుత్రద ఏకాదశి ఈ యొక్క పర్వదినము పుష్యమాసం అని చెప్పంటే ధనుర్మాసం అని పిలుచుకుంటాము. జనవరి 10వ తేదీ శుక్లపక్షంలో జనవరి 10వ తేదీ నాడు ఈ యొక్క పర్వదినము వస్తుంది. ఇది మన హిందువులందరికీ చాలా విశేషమైన ప్రీతికరమైన రోజు, స్వామివారికి ఇంకా ప్రీతికరమైన రోజు ఇది. ఆ రోజు నాడు ఉత్తర ద్వారం నుంచి మనము స్వామివారిని దర్శనం చేసుకుంటాం, శ్రీ మహావిష్ణువును దర్శనం చేస్తూ ఉంటాం. అయితే ఈ రోజు నాడు ఈ ముక్కోటి ఏకాదశి, పుత్రదా ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని చెప్పని తెలుసుకుందాము. ఈ ముక్కోటి ఏకాదశి ఏమిటండి, ప్రాధాన్యత ఏమిటి? ఆ రోజు నాడు దర్శనం చేసుకున్న వారు ఇక అంటే ఈ ఇకలోకి అని చెప్పంటే మళ్ళీ జన్మంటూ ఉండదు కాబట్టి వారు సాక్షాత్తు వైకుంఠ అంటే స్వామివారి దగ్గర పోయి వెళ్తారు. అక్కడనే వైకుంఠంలో స్థిరస్థాయి అని చెప్పంటే స్వామివారిలో ఐక్యమైపోతారు కాబట్టి వారికి మరుజన్మ అనేది ఉండకుండా ఉంటుంది. కాబట్టి ఈ రోజు నాడు ఏది ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే ఇలాంటి ఫలితము వస్తుంది. అయితే ఇది ముందుగా మనం పద్మపురాణంలో తీసుకున్నట్టయితే పద్మపురాణంలో ఆ మురా అనే రాక్షసుని స్వామివారు సృష్టిస్తారు. సృష్టించినప్పుడు ఆ రాక్షసుడు అంటే స్వామివారి యొక్క శక్తులను తీసుకొని ఆయన సృష్టి అనేది జరుగుతుంది. జరిగినప్పుడు ఆ ముర అనే రాక్షసుడు దేవీ దేవతల మూర్తులను అందరినీ హింసకు గురి చేస్తూ ఉంటాడు. గురి చేసిన తర్వాత ఇతన్ని సృష్టించింది ఎవరని తెలుసుకొని వారు వెంటనే స్వామివారి దగ్గరికి వెళ్తారు. వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని అడుగుతారు, స్వామి వారి వల్ల అని చెప్పంటే ఈ యొక్క ముర అనే రాక్షసుడి వల్ల మాకు చాలా ప్రమాదం ఉన్నది, అతన్ని సంహరించండి, అతని నుంచి విముక్తి పొందించండి అని చెప్పని ప్రాధేయపడి అడుగుతారు. స్తుతిస్తూ ప్రాధేయపడి అడిగినప్పుడు స్వామివారు సరే అని వారికి అభయం ఇచ్చి అప్పుడు స్వామివారు ఏది ఇక్కడ ఉన్న బద్రికాశ్రమంలోకి వచ్చి అక్కడ హైమావతి అని ఒక గుహలోకి ఉంటాడు. ఉండి అతన్ని సంహరించడానికి ఆ యొక్క శక్తులను సమకూరుస్తుండగా అప్పుడు ముర అనే రాక్షసుడే వస్తాడు. ఆయన కూడా తెలుసుకుంటాడు, అయితే నా వల్ల అంటే నన్ను సంహరిస్తాడు శ్రీ మహావిష్ణువు అని చెప్పని, నన్ను సంహరించేది ఏమిటి, నేనే అతన్ని ముందుగా వెళ్ళి సంహరిస్తా అని చెప్పని అప్పుడు స్వామివారికి పైకి వెళ్ళి ఆ గుహలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన వెంటనే అప్పుడు ఒక శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి అతన్ని ఆమె యొక్క కన్నుల నుండే అతన్ని సంహరించడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు అప్పుడు వెంటనే స్వామి అంటే ఆయన యొక్క యోగా అంటే యోగ నుండి మేలుకొని అంటే ఆ యొక్క తపస్సు కానీ యోగ నుంచి మేలుకొని అప్పుడు చూస్తాడు. చూసి, అమ్మా నువ్వు నా కోసం ఉద్భవించి ఆయన సంహరించావు కదా, నీకు ఏమి వరం కావాలో కోరుకో తల్లి అని చెప్పి అనగానే, స్వామి నా పేరు ఏకాదశిగా పెట్టి ఈ రోజు నాడు ముక్కోటి ఏకాదశి అని పేరు పెట్టి వైకుంఠ ఏకాదశి అని చెప్పని నామకరణం చేయండి. చేసి జనులు నన్ను ఉత్తర ద్వారం నుంచి ఎవరైతే ఉన్నారో వారు నన్ను అని చెప్పంటే ఈ ఏకాదశి అనే పేరుతోటి వ్రతం చేసినా ఏది చేసినా వారికి శుభాశీస్సులు కలగాలి, తర్వాత వారికి మరుజన్మ ఉండకుండా చూడాలి అని చెప్పని వరం కోరుకుంటుంది. సరే అని చెప్పని అప్పుడు వరం ఆమెకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఇది ముక్కోటి ఏకాదశి అని చెప్పంటే 33 కోట్ల దేవతామూర్తులతోటి స్వామివారు స్వయంగా ఉత్తర ద్వారం నుంచి వచ్చి అందరికీ అని చెప్పంటే ఎక్కడెక్కడ విష్ణు ఆలయాలు ఉన్నాయో అక్కడికి వచ్చి స్వామి వీరందరికీ దర్శనం ఇచ్చి ఆ రోజు నాడు దర్శనం చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మరుజన్మ అనేది ఉండకుండా చేస్తాడు. అంటే వారికి వైకుంఠ లోకం ప్రాప్తిస్తుంది. ఇది ముక్కోటి ఏకాదశి. అయితే ఇంకొకటి చూసుకున్నట్టే వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి అని చెప్పంటే వైకుంఠంలో మనకు అంటే మధు కైటభులు అని చెప్పని ఒకరు ఉంటారు. అంటే మధు కైటభులు అని చెప్పంటే మధు అని చెప్పంటే తేనె, కైటభులు అని చెప్పంటే మనస్సు. వీటి అన్నిటిని విడిచిపెట్టి అంటే వీటిని సంహరించి మీరు వైకుంఠంలోకి ప్రవేశిస్తే అంటే నేను అనే అహంకారము అని చెప్పంటే నీ మనస్సు తేనె లాంటిది. ఆ నేను అనే అహంకారాన్ని విడిచిపెట్టడం వల్ల నీకు విడిచిపెట్టి వైకుంఠ ద్వారము గుండా నన్ను దర్శనం చేసుకుంటే నీకు విముక్తి ఇస్తాను అని చెప్పని స్వామివారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మధు కైటభులు అని ఈ యొక్క వృత్తాంతం కూడా ఉన్నది. తర్వాత అలాగే పుత్రద ఏకాదశి అంటే పుత్ర సంతానము లేని వారు ఎవరైతే ఉన్నారో ఈ పుత్రద ఏకాదశి అంటే ఈ యొక్క పర్వదినము నాడు ఆ రోజు నాడు వ్రతం ఆచరించాలి. వ్రతం ఎలా ఆచరించాలి అని చెప్పంటే ఉదయకాలమే అని చెప్పంటే మనం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర నుంచి ప్రతిసారి నేను చెప్పేది చెప్తున్నాను. బ్రాహ్మీ ముహూర్తంలో 4 గంటల ప్రాంతంలో మీరు నిద్ర నుండి మేల్కొనండి. మేల్కొని మీరు ఏదైతే ఉందో మీకు మీ ఇంటిల్లి పాదని అంత శుభ్రం చేసుకొని స్వామివారి చిత్రపటం చేసుకొని ధూపదీప నైవేద్యాలు పెట్టండి. పెట్టి స్వామివారిని అర్చన అని చెప్పంటే షోడశోపచార పూజలు చేసి దీక్ష ఉండాలి అని చెప్పంటే పగటి కాలం కూడా ఆహారం తినవద్దు, రాత్రి కాలం కూడా ఆహారం తినవద్దు. ఎవరైతే ఉన్నారో ఏజ్ 25 సంవత్సరాల నుండి అంటే వివాహమైనప్పటి నుండి 50 అంటే 40, 35 సంవత్సరాల వరకు కూడా ఇదే ఆ వయసు మధ్య ఉన్నవారు ఈ యొక్క వ్రతం ఆచరించండి. ఇంకేదైనా వ్యాధులు ఏదైనా ఉంటే ఇది మీరు షుగర్ కానీ బీపీ కానీ ఎలాంటివి ఉంటే మీరు ఈ యొక్క ఇది పాటించకుండా స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దేవాలయానికి వెళ్ళి క్షేత్రానికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి, సరిపోతుంది. కాబట్టి ఇది ఎవరైతే ఈ యొక్క పుత్రద ఏకాదశి వ్రతం అంటే చేయాలని చెప్పండి పిల్లల కోసం చేయాలని అనుకున్న వాళ్ళే ఇది వ్రతము ఆచరించండి. అయితే ఆ రోజు నాడు మీరు సాయంకాలం దాకా ఉండి అంటే తిరిగి మళ్ళీ ద్వాదశి రోజు నాడు 6:45 ఈ యొక్క ఏకాదశి ముగుస్తుంది, తిథి ముగుస్తుంది. కాబట్టి ఆ రోజు నాడు మళ్ళీ తెల్లవారి మీరు ఆహారం అనేది సేవించాలి. అప్పటిదాకా పండ్లు పలహారాలు, సాత్విక ఆహారము, పండ్లు పలహారాలు తిని మాత్రమే. పలహారాలు అని చెప్పంటే బియ్యంతోటి చేసినది కానీ తర్వాత గోధుమలతోటి చేసిన ఆహార పదార్థాలు ఏది కూడా ముట్టద్దు. కేవలము పాలు అంటే గోవు పాలు తాగండి. తర్వాత పండ్లు మాత్రమే తినండి అని చెప్పంటే మీకు శక్తి ఉండాలి కదండి. ఆ శక్తి కోసము ఇలా చేయండి. ఉండి ద్వాదశి నాడు చేస్తే మీకు పుత్ర సంతానం అనేది కలుగుతుంది. దీనికి ఏమిటి అని చెప్పని చూసుకున్నట్టయితే మీరు అంటే ఏకాదశి వ్రతం కూడా ఇందులో ఉంది. ఏమని చెప్పంటే ఏకదశ్యంతో కర్తవ్యం అవశ్యం భోజన ద్వయం ధీవ దైవత భుజంచ రాత్రౌ జాగరణం తదా అని చెప్పంటే రాత్రి కూడా మీరు ఆ నిద్రలో అంటే నిద్ర పోకుండా స్వామివారి జాగరణ చేయాలి. జాగరణ చేయాలని చెప్పంటే టీవీ పెట్టుకోనో ఏదో సినిమా చూస్తూనో స్వామివారి సినిమాలు చూస్తూ అలాంటివి ఉండకూడదు. కేవలం మహామంత్రం జపించండి. ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనని ఈ యొక్క జపం చేస్తూ ఉండండి. కంటిన్యూషన్ ఉదయం కాలం నుంచి సాయంకాలం దాకా చెయ్యండి. తర్వాత రాత్రి కూడా జపం చేస్తూ జాగరణతోటి ఉండాలి. అంటే మేలుకువతోటి ఉండి ఉదయకాలము ఇది ఉదయకాలం మీరు 6:45 అప్పుడు ఆహారము చేయాలని చెప్పంటే ఈ యొక్క వ్రతం పూర్తి చెయ్యాలి. ఆహారం తింటే పూర్తి అయినట్టు మీ యొక్క ఖాతాలో పడుతుంది. కాబట్టి ఇది చేస్తే మీకు పుత్ర సంతానం అనేది కలుగుతుంది అని చెప్పంటే ఈ శాస్త్రీయంగా ఇది చెప్పబడింది. కాబట్టి ఇంకోటి ఇది ఒక రాజు కథ తీసుకుందాం. అంటే ఏమిటి దీనికి ఏమిటి అని చెప్పంటే ఈ యొక్క శుక్లపక్షంలోనే అంటే శుక్లపక్షము ఈ యొక్క ద్వాదశి రోజున భద్రావతి నగరంలో కేతుమానుడు అని చెప్పని ఒక రాజు ఉండేవాడు. చాలా చక్కటైన ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. సకల సంపదలు అష్టైశ్వర్యాలు ఉన్నాయి. కానీ అతనికి సంతానం అనేది లేదు. దీనితోటి చాలా కాలం నుంచి బాధపడుతూ బాధపడుతూ అరణ్యం అని చెప్పంటే ఇది ఎవరు చెప్తున్నారు? శ్రీకృష్ణ పరమాత్మ ఇది చెప్తున్న ధర్మరాజుతోటి చెప్తున్నాడు ఇది ఈ కథ అంటే చెప్తున్నాడు. అయితే ఆయన ఈ యొక్క విరక్తి చెందుత జీవితం మీద విరక్తి చెంది ఈ కేతుమానుడు అనే వ్యక్తి అరణ్యంలో తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉన్నాక అక్కడ ఒక మునుల యొక్క ఆశ్రమం కనిపిస్తుంది. అక్కడికి వెళ్తాడు. వెళ్ళి అక్కడికి ఇతని యొక్క మొత్తం బాధ అంతా చెప్పేస్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు వారు అంటాడు, స్వామి ఈ రోజు నాడు పుత్రద ఏకాదశి, ముక్కోటి ఏకాదశి కాబట్టి ఈ రోజు నాడు నువ్వు వ్రతం ఆచరిస్తే మీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పని చెప్తారు. చెప్పిన తర్వాత అప్పుడు వెంటనే ఆ మునులను అందరినీ తీసుకొని రాజ్యానికి వస్తాడు. వచ్చి అక్కడ ఈ యొక్క ఏది వ్రతం ఆచరిస్తాడు. ఆచరించి అంటే ఉదయకాలం నుంచి స్వామివారికి పూజలు చేస్తూ స్వామివారి యొక్క నామాలు అంటే ఏదైతే ఉందో స్వామి అంటే ఆ స్వామివారికి షోడశోపచార పూజలు చేసి స్వామివారి యొక్క నామం జపిస్తూ ఉదయకాలం మంచి జాగరణ ఉండి ఉదయకాలం వరకు ఆయన ఈ యొక్క వ్రతం ఆచరిస్తాడు. ఆచరించినప్పుడు అప్పుడు ఆయనకు పుత్ర సంతానం కలుగుతుంది. పుత్రుడు జన్మిస్తాడు, పెరిగి పెద్దవాడవుతాడు. పెద్దవాడై మంచి ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తుంటాడు. కాబట్టి ఇలా పుత్రదా ఏకాదశి అని పిలుచుకుంటాము. వైకుంఠ ఏకాదశి, పుత్రదా ఏకాదశి, ఆ తర్వాత ముక్కోటి ఏకాదశి అంటే 33 కోట్ల దేవతలు ఇక్కడికి వచ్చి చేస్తారు కాబట్టి మనకు ఆశీర్వచనం చేస్తారు. కాబట్టి వైకుంఠ ద్వారంలో అని చెప్పంటే ఉత్తర దర్శనం, ఉత్తర ద్వారం నుండి మనకు వెళ్ళి మనం దర్శనం చేసుకున్నట్టయితే స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ ఎవరైతే ఉన్నారో మీరు వెళ్ళండి, వెళ్ళి క్షేత్రాలకు వెళ్ళి ఆచరించండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. శ్రీమాత్రే నమః. మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే మీ బంధువులకు, మిత్రులకు అందరికీ మీ వాట్సాప్ల ద్వారా కానీ అన్నిటి ద్వారా కానీ మీరు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. శ్రీమాత్రే నమః.